పార్టీలందరికీ మేము ఒక్కటే తెలియజేసుకుంటున్నాం, మీరు కానీ బీసీల పక్షాన్ని కానీ నిలబడుకున్నా ఉన్నట్లయితే మేమందరం కూడా మూకమ్ముడిగా ఈరోజు బీసీలు కూడా ఆ పార్టీలకి దూరం అయ్యే పరిస్థితి ఈరోజు తయారైంది. ఇక్కడే చూస్తూ ఉన్నాం, ఒక సామాజిక వర్గం ఈరోజు అనిల్ని తరివేశారు. ఇయ్యొచ్చు కదా బీసీలకి, మళ్ళీ ఇక్కడ ఇవ్వాలి కదా. నెల్లూరు జిల్లా అనగానే ఒకే కులానికి ప్రాతినిధ్యం కరెక్ట్ కాదు. ఏం ఎంపీకి ఇవ్వండి, మేము యాదవులకు ఇవ్వాలని కోరుకోవడం లే, ఇవ్వండి ఎవరికైనా బీసీలకి. యాదవులను పెద్దన్న పాత్ర తీసుకుంటాం, వాళ్ళ పక్షాన్ని నిలబడదని మేము రెడీగా ఉన్నాం. అనిల్కి ఇవ్వకండి, తరిమేయండి, నాకెందుకు. మేమేమంటున్నాం అంటే బీసీలు ఇక్కడ లేరా అని అడుగుతున్నాం. బీసీల పక్షాన మేము మాట్లాడుతున్నాం. బీసీలకి టికెట్లు కావాలని అడుగుతా ఉన్నాం. బీసీలకి జిల్లాలో ఇవ్వండి అని అడుగుతున్నాం. అనిల్కి మరి మేము అడగట్లేదు కదా. అదే పార్టీలు ఇంక లేరా నాయకులు బీసీలు? అనిల్ ఒక్కడేనా ఏంటి? దీన్ని మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి మేము ఎవరిని కూడా ఒకరికి ఒత్తాసు పలకట్లే. మేము బీసీలకి సీట్లు కావాలి, బీసీల పక్షాన్ని ఏదైతే సామాజిక వర్గ పరంగా ఏదైతే యాదవులు పెద్ద కులంగా ఉందో యాదవులందరం కూడా బీసీల పక్షాన్ని నిలబడతాం, బీసీల కోసం పోరాడతాం అని చెప్పి మాత్రం తెలియజేసుకుంటాం. అనిల్ని ఇక్కడ తరిమివేస్తే, తరిమి వేయబడితే వెళ్ళిపోయాడనే సంగతి అందరికీ తెలుసు. వాళ్ళు ఏదైనా గొప్పగా చెప్పుకోవచ్చు, అనిల్ మేము ఇంకా పెద్ద స్థానంలో కూర్చోబెట్టామని. ఎక్కడ కూర్చోబెట్టారు? పల్నాడులో కూర్చోబెట్టారు. మరి పల్నాడులో పరిస్థితి ఏంటి? అదే యాదవ సామాజిక వర్గం ఒక వ్యక్తిని నరికి నరికి చంపారు, జిందాబాద్ అనమాట అనలేదని. మరి అక్కడికి మీరు పంపిస్తారా? మీరు ఏం న్యాయం చేస్తున్నారు? మీరు అక్కడ వచ్చేసి ఈరోజు మార్చామని చెప్పి గొప్ప చెప్పుకుంటున్నారు. మరి ఏం చెప్తున్నారు ఈరోజు? ఉదాహరణకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తా ఉంది? అక్కడ 7 మంది రెడ్లు ఉన్నారు కాబట్టి బీసీ లేరు కాబట్టి ఎంపీ పంపిస్తామని. కడపలో కూడా 7 మంది రెడ్లే పోటీ చేస్తున్నారు, కడపలో కూడా ఎంపీ కూడా రెడ్లే పోటీ చేస్తున్నారు, ఇవ్వచ్చు కదా. కాబట్టి ఈ అన్ని పనికి మాలిన మాటలు ఇవన్నీ వినే పరిస్థితుల్లో జనం లేరు. ఇక్కడి నుంచి ఆయన పోగానే బీసీలు అందరూ వేస్తారు, బీసీలు అక్కడ జరిగిన అన్యాయం ఏదైతే ఉందో అది కూడా వాళ్ళు చూశారు కదా. కాబట్టి ఇవన్నీ కూడా నాటకాలు వద్దు, ఎలక్షన్ల టైంలో కులగణన వద్దు, గతంలో చేసిన సాధికారిక సర్వే ఎట్టుపోయిందని అడుగుతా ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొత్తగా ఏదైతే కులగణన తీసుకొచ్చింది, గతంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అదే ప్రభుత్వం. అక్కడ చూడొచ్చు మీరు స్టిక్కర్, సాధికారిక సర్వే అని చెప్పి స్టార్ట్ చేసి ఆనాడు కుల సమీకరణాలు అన్నీ చేయడం జరిగింది. ఈరోజు ప్రభుత్వ దగ్గర గణాంకాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. చాలా స్పష్టంగా ఏ కులానికి ఎంతమంది జనాభా ఉన్నారనేది చాలా స్పష్టంగా ఉన్నప్పటికీ ఇక్కడ ఉదాహరణకి ఈ జిల్లాలో కూడా ఈరోజు బీసీలకి సీట్లు ఇచ్చే పరిస్థితుల్లో ఏ పార్టీ లేకపోవడం బాధాకరం. తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి బీసీలు కూడా తెలుగుదేశం పార్టీకి ఈరోజు అనుకూలంగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీని కూడా మేము అడుగుతా ఉన్నాం, బీసీలకి మీరు పెద్దపీట వేయాలి, ఈ జిల్లాలో బీసీలకి ఎందుకు సీట్లు వేయలేకపోతున్నారు? మేము తెలుగుదేశం పార్టీని కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ మేము ప్రశ్నించుకున్నాం. ఈరోజు దేనికైనా మేము సిద్ధం.
మేము దేనికైనా సిద్ధంగా ఉన్నాం. ఆర్థికంగా కానీ అంగబలం కానీ బీసీలు దేనికైనా సిద్ధంగా ఉన్నాం. మీరు బీసీలకి సీట్లు ఇవ్వండి. మీరు ఎటువంటి పరిస్థితుల్లో ఈ జిల్లాల్లో బీసీలకు ఇవ్వాలి. ఉదాహరణకి నా దగ్గర ఉన్న గణాంకాలు బట్టి చెప్తా ఉన్నా. మీరు ఉదాహరణ వెంకటగిరి ఉంది. వెంకటగిరిలో దాదాపు 40-50 వేల మంది యాదవులు ఉన్నారు. ఆత్మకూరు ఉంది, ఉదయగిరి ఉంది, కావలి ఉంది. ఇయ్యొచ్చు కదా, ఎందుకు ఇవ్వడం లేదు పార్టీలు? మరి మేము ఏమడుగుతున్నాం, గౌడాస్కి ఇవ్వండి, లేకపోతే పద్మశాలీలకి ఇవ్వండి, వెంకటగిరి ఏదైనా ఇవ్వండి, బీసీలకి ఇవ్వండి. బీసీలకి ఎక్కడ సీట్ ఇచ్చినా పెద్దన్న పాత్ర యాదవులు వహిస్తారని, బీసీల పక్షాన్ని నిలబడతారని చెప్పి తెలియజేసేదానికి ఈరోజు మాట్లాడుతూ ఉన్నాం. దయచేసి అర్థం చేసుకోవాలి అందరూ కూడా. లేని పక్షంలో ఒక్కసారిగా మేమందరం కూడా మళ్ళీ కూర్చుంటాం. ఈ జిల్లాలో జరిగినటువంటి అన్యాయం, జరుగుతున్నటువంటి అన్యాయాన్ని జనంలోకి తీసుకెళ్తామని చెప్పి చెప్తా ఉన్నాం.